హాయ్ వ్యూవర్స్, తెలంగాణలో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రేషన్ కార్డులకి సంబంధించి గ్రీన్ సిగ్నల్ రావడం జరిగింది. కొత్త రేషన్ కార్డులు ఈ నెల నుంచి అప్లై చేసుకోవడానికి వెసులుబాటు కల్పించబోతామని చెప్పి చెప్తున్నారు. ఇప్పటి వరకు ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి, కొత్తగా ఎన్ని రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు, వీళ్ళు ఏం విధంగా అప్లై చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, ఇవన్నీ వీడియోలో తెలియజేస్తాను. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఒక న్యూస్ రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ రేషన్ కార్డులు మంజూరు చేయాలని ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 ఇయర్స్ ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. అదేవిధంగా వారికి ఎటువంటి గవర్నమెంట్ పథకాలు అందించలేదు. ఇప్పుడు తెలంగాణలో 6 గ్యారెంటీలని దృష్టిలో పెట్టుకొని కొంతవరకు రేషన్ కార్డు అవసరం ఉంటుంది కాబట్టి కొత్తగా పెళ్ళైన వారు చాలామందికి రేషన్ కార్డ్స్ అయితే లేవు. వారందరినీ దృష్టిలో పెట్టుకొని ఎవరైతే రేషన్ కార్డ్స్ లేవో వారికి కొత్త రేషన్ కార్డ్స్ ఇస్తూ, అదేవిధంగా అనర్హులుగా ఉండి ఎవరైతే రేషన్ కార్డులు పొందుతారో వారందరినీ తొలగించబోతున్నట్లు కూడా ప్రకటించడం జరిగింది. ఇప్పటి వరకు సుమారు తెలంగాణలో 80 లక్షల రేషన్ కార్డ్స్ ఉన్నాయి. మరో కొత్తగా 20 లక్షల లబ్ధిదారులు ఉన్నట్లు తెలుస్తుంది. అంటే మరొక 20 ల్యాక్స్ మెంబర్స్కి కొత్త రేషన్ కార్డులు ఇచ్చే అవకాశం ఉంది. ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వారందరూ వారి యొక్క ఆధార్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం, అదేవిధంగా ఓటర్ ఐడి ఈ మూడు ఇచ్చినట్లయితే మీరు అక్కడ ఒక అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. ఆ అప్లికేషన్ మనకి ఫుడ్ కార్డ్ సెక్యూరిటీ ఏదైతే ఫామ్ ఉంటుంది దానికి సంబంధించి మనం ఫిల్ చేస్తే సరిపోతుంది. సో మొత్తానికైతే ఇది ఓవరాల్గా తెలంగాణలో కొత్త రేషన్ కార్డ్స్ అయితే ఈ నెల నుంచి మొదలు పెట్టబోతాము. ఎందుకంటే 6 గ్యారంటీలో చాలా వరకు రేషన్ కార్డుతోనే మనకి లింక్ అయి ఉంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఖచ్చితంగా ఈ మూడు డాక్యుమెంట్స్తో పాటు దాన్ని ఫిల్ చేస్తూ మీరు ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో ఆ రేషన్ కార్డులో ఎంతమంది ఉండాలనుకుంటారో వారందరి యొక్క డీటెయిల్స్ ఇస్తూ మీరు ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మొత్తానికి న్యూస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.